అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అన్నిటికంటే నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఒక డబ్బు సంపాదనే కాకుండా ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత దాన్ని ఆఫ్ చేసి ఈ విధంగా కౌబాయ్ లాగా మంచి బట్టలు వేసుకొని ఒక మేడం లాగా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనం పుడతా ఒక్కడమే వస్తాం, ఒంటి మీద బట్ట ఉండదు, పోయేటప్పుడు మొలతాడు కూడా ఉండదు. అలాగే మనతో భార్య, పిల్లలు, అత్త, మామలు, తల్లి, తండ్రి ఉంటారు. కానీ వీళ్ళందరూ కూడా మనం కలిసి ఉండి ఆ చనిపోయి ఇంకో గంట ముందు కూడా ఏం ఆలోచిస్తామంటే మనవాళ్ళ గురించి, మనవరాళ్ళ గురించి ఆలోచిస్తారు. కాదు, మీ బాడీ గురించి ఆలోచించండి. అంటే మీకు అన్నిటికంటే మీ స్నేహితుడు కానీ మీ పార్ట్నర్ ఎవరంటే భార్యకి భర్త కాదు, భర్తకు భార్య కాదు, మీ బాడీ. మీరు ఆరోగ్యం ఉన్నంత కాలమే మీకు చుట్టూతా అందరూ ఉంటారు, హ్యాపీగా ఉండగలుగుతారు. మీకు బాగోలేదు అనుకోండి, ఇంట్లో అందరూ బాధపడుతూ ఉంటారు, సఫర్ అవుతూ ఉంటారు. అందుకని ముందు మీరు హ్యాపీగా ఉండి మీ ఫ్యామిలీని హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ సొసైటీని తప్పకుండా మీరందరూ కూడా ఎప్పుడైనా విజయవాడ వస్తే మాత్రం తప్పకుండా మీ ఏ అవసరం ఉన్నా నా తరఫున నా number nine four nine zero two zero double seven double seven. ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి. తప్పకుండా మా తరఫున ఏదైనా సహాయం కావాలంటే తప్పకుండా చేసి పెడతాం. Thank you. ఎందుకంటే మీరు అందరూ చదువుకొని సంస్కృతి, సంస్కారం, మన భారతదేశాన్ని వారసత్వంగా ఈ భారతదేశంలోకి వచ్చి ఒక మంచి ప్రోగ్రాంకి మమ్మల్ని పిలిచినందుకు టీపాస్ యాజమాన్యం అంటే ఆర్గనైజేషన్ కమిటీ ఏదైతే ఉందో వారికి మేము శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉన్నాను. ఇందాక ఇక్కడ మోడీ గారు అనగానే మీరంతా కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను ఇక్కడ పార్టీ గురించి మాట్లాడటం లేదు, కానీ ముందుగా మీ అందరికీ ఒక అభినందనలు తెలియజేయాలి. మనిషి అనే పుట్టిన తర్వాత అన్ని జన్మల్లో కంటే కూడా గొప్ప జన్మ మానవ జన్మ. మనిషి సంఘజీవి. ఇప్పుడు మామూలుగా పక్షులు ఉన్నాయనుకోండి, అన్నీ ఉదయం బయలుదేరితే ఆహారానికి గుంపుగా కలిసి వస్తాయి. ఒంటరిగా ఏ పక్షి రాదు. పావురాలు కానీ కొంగలు కానీ మీరు చూడండి ఒక లైన్గా వెళ్తూ ఉంటాయి. వాటికే సంఘంలో ఒక ఐకమత్యం ఉంది. అటువంటిది మనిషికి మీ ఇంగ్లీష్లో సోషల్ యానిమల్ అని చెప్పి మనం అంటుంటారు. అంటే మనం సంఘంలో కలిసి ఉన్నప్పుడే బలం మనకి. ఇండివిజువల్గా ఉంటే మనిషికి అభద్రతా బాగుంటుంది. ఒక రోజు రెండు రోజులు ఉండగలం, తర్వాత ఉండం. కానీ ఆ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియాలో కానీ అక్కడ ఉన్నటువంటి కార్తీక మాసం వనభోజనాలు అంటే, కానీ మీరు దానికంటే బాగా పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, మరి అటువంటి ఒక ఆలోచన లేకుండా మీరందరూ ఇక్కడికి వచ్చి ఇటువంటి ఐకమత్యం చేయడం అనేది చాలా సంతోషం.